మహిళలకు భారీ శుభవార్త చెప్పిన కేంద్రం. ఉచితంగానే మీ అకౌంట్లోకి యాభై వేలు. కేంద్ర ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతుంది. దీనిలో భాగంగానే మహిళా సాధికారతే లక్ష్యంగా మరో పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దీని పేరు పీఎం అజయ్ పథకం. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతుంది. దీనిలో భాగంగానే మహిళా సాధికారతే లక్ష్యంగా మరో పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దీని పేరు పీఎం అజయ్ పథకం. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. ప్రధానమంత్రి అనుసూచిత్ జాతి అభ్యుదయ యోజన పథకాన్ని రెండేళ్ల క్రితం కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో వెనుకబడిన వర్గాల మహిళలకు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని తీసుకొచ్చారు. ఈ పథకం ద్వారా మహిళలకు యాభై వేలు డబ్బులను అందించనుంది. పురుషులతో సమానంగా మహిళలకు ఉపాధి అవకాశాలు దక్కాలనే నేపథ్యంలో ఈ డబ్బును సబ్సిడీ రూపంలో అందించనున్నారు. మహిళలకు జీవనోపాధి కలిగించడానికి ప్రభుత్వం పీఎం అజయ్ పథకాన్ని ప్రారంభించింది. దీనిలో మూడు లక్షల వరకు డ్వాక్రాలో ఉన్న ఎస్సీ ఎస్టీ మహిళలకు రుణం ఇస్తున్నారు. అర్హత, ఆసక్తి ఉన్నవారు డ్వాక్రాకి సంబంధించి సీసీ లేదా గ్రామంలోని డ్వాక్రా గ్రూప్ లీడర్ను సంప్రదించి ఎలాంటి వడ్డీ లేకుండా ఈ రుణానికి దరఖాస్తు చేసుకోవచ్చు. దీనిలో యాభై శాతం వరకు సబ్సిడీ ఉంటుంది. అంటే లక్ష వరకు రుణం తీసుకుంటే దీనిలో మీకు కేవలం యాభై వేలు మాత్రమే చెల్లించాలి. మిగతాది సబ్సిడీ రూపంలో కేంద్రం అందిస్తుంది. అయితే మిగిలిన యాభై వేలపై ఎలాంటి వడ్డీ వర్తించదు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో వెయ్యి కోట్లకు పైగా ఖర్చు చేశారు. ఏడు వందల యాభై ఎనిమిది పాయింట్ అరవై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేసి నాలుగు వందల నలభై నాలుగు గ్రాంట్ ఇన్ ఎయిడ్ ప్రాజెక్టులకు ఆమోదం ఇచ్చారు. నలభై రెండు పాయింట్ యాభై నాలుగు కోట్ల రుణాలను ఖర్చు చేసి పంతొమ్మిది హాస్టల్ నిర్మించారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో యాభై ఒకటి పాయింట్ అరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు వందల ముప్పై ఆరు పాయింట్ ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు మహిళలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన వివరాలు మరి తెలుసుకున్నారు కదా.